Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అన్ని సమస్యలు తొలగింపజేసుకోవటానికి శివుడికి సంబంధించినటువంటి ఎలాంటి సులభమైన శక్తివంతమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శివానుగ్రహం ద్వారా అన్ని సమస్యలు తొలగింపజేసుకోవటానికి, జీవితంలో విజయాలు లభించటానికి కొన్ని పరిహారాలు చేసుకోవాలి. వాటిలో ముఖ్యమైన పరిహారాలు మనం పరిశీలిస్తే, సిరి సంపదలు కలగటానికి ఒక ప్రత్యేకమైన అభిషేకం శివుడికి చేయాలి. ఆ అభిషేకం ఎలా చేయాలంటే, ఒక వస్త్రములో ఆవు పెరుగును ఉంచి మూటగట్టి ఆ మూటలో ఉన్నటువంటి నీరంతా కూడా పోయేలాగా చేసి, అంటే నీరు ఒత్తేసి, ఆ తర్వాత ఆ మూటలో మిగిలినటువంటి పదార్థాన్ని తీసుకొని దాన్ని శివలింగంగా చేసుకొని శివలింగంగా భావించి పూజించినట్లయితే సిరి సంపదలు కలుగుతాయని పురాణ గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే, ఏదైనా ఒక వస్త్రం తీసుకోవటం, దానిలో ఆవు పెరుగు ఉంచటం, దాన్ని గట్టిగా మూటలాగా కట్టటం, నీళ్లు ఒత్తేసి ఆ తర్వాత అందులో ఉన్నటువంటి దాన్ని తీసుకొని ఆ మెత్తటి పదార్థంతో శివలింగంలాగా చేసి పూజ గదిలో ఉంచి పూజ చేసి ఆ తర్వాత ఎక్కడైనా పారే నీళ్ళల్లో వదిలిపెట్టడం లేదా ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయటం చేయాలి. దీనివల్ల సిరి సంపదలు కలుగుతాయి. అలాగే ఎవరికైనా సరే జీవితంలో అన్ని సమస్యలు తొలగిపోవాలంటే, నవగ్రహ దోషాలు తొలగిపోవాలంటే సోమవారం రోజు ప్రారంభించి పద్దెనిమిది రోజుల పాటు ప్రతిరోజు కూడా శివాలయంలో ఉన్న నవగ్రహాల దగ్గరకు వెళ్ళి రోజు పద్దెనిమిది ప్రదక్షిణలు చేయండి. రోజుకు పద్దెనిమిది ప్రదక్షిణలు చొప్పున ప్రతిరోజు నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయండి. అలా పద్దెనిమిది రోజులు చేయండి. పద్దెనిమిదో రోజు పూర్తయిన తర్వాత పంతొమ్మిదో రోజు గోధుమ పిండితో తయారు చేయబడిన పదార్థాలు నవగ్రహాల సమీపంలో ఎవరికైనా పంచిపెట్టండి. దీనివల్ల శివానుగ్రహం కలిగి నవగ్రహ దోషాలు తొలగిపోతాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే రుణబాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు రుణబాధల నుంచి తొందరగా బయటపడాలంటే ప్రతి సోమవారం కూడా సాయంకాలం పూట ప్రదోషకాలంలో మారేడు దళము, ఉమ్మెత్త పువ్వు, తుమ్మి పువ్వు ఈ మూడు కలిపి శివలింగానికి కానీ ఈశ్వరుడి చిత్రపటానికి కానీ సమర్పించి నమస్కారం చేసుకోండి. దేవాలయంలో కానీ ఇంట్లో కానీ రుణబాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు ప్రతి సోమవారం ప్రదోషకాలంలో మారేడు దళం, ఉమ్మెత్త పువ్వు, తుమ్మి పువ్వు ఈ మూడు కలిపి శివుడికి సమర్పిస్తూ ఉంటే క్రమక్రమంగా రుణబాధల నుంచి బయటపడవచ్చు. అలాగే శివుడికి అన్నిటికంటే ప్రియమైన అభిషేకం పాతాళ జల అభిషేకం అని పురాణ గ్రంథాల్లో చెప్పారు. పాతాళ జల అభిషేకం అంటే ఏంటంటే బావి నుంచి తీసినటువంటి నీళ్లతో అభిషేకం చేయటం అని అర్థం. ఎప్పుడైనా వీలైనప్పుడు సోమవారం రోజు బావి నీళ్లు తీసుకొని ఆ బావి నీళ్లతో శివాభిషేకం చేసి, ఆ బావి నీళ్లతో శివాభిషేకం చేసేటప్పుడు బావి నీళ్లలో కూడా కొద్దిగా గంగాజలం కలిపి శివాభిషేకం చేసి శివుడికి చిమ్మిలి నైవేద్యం పెడితే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. అలాగే వ్యాపార పరంగా నష్టాలు వస్తున్న వాళ్ళు వ్యాపారంలో లాభాలు రావాలంటే సోమవారం పూట శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న కాలభైరవుడికి పాలు సమర్పించి ఆ తర్వాత తొమ్మిది సంవత్సరాలలోపు పిల్లలకి పాలతో చేసినటువంటి పదార్థాలు శివాలయ ప్రాంగణంలో పంచిపెట్టాలి. దీనివల్ల వ్యాపారంలో నష్టాలు తొలగిపోయి వ్యాపారంలో మంచి పురోభివృద్ధి లభిస్తుంది. అలాగే ఎవరైనా ఉద్యోగం కోసం శివుణ్ణి పూజించాలనుకునేవాళ్ళు మంచి ఉద్యోగం లభించాలన్నా, ఉద్యోగంలో ప్రమోషన్లు తొందరగా రావాలన్నా పరమేశ్వరుడు వృషభం మీద కూర్చొని ఉన్నటువంటి చిత్రపటానికి గన్నేరు పూలతో పూజ చేసి తాళింపు పెట్టిన శనగలు నైవేద్యం పెడుతూ ఉండాలి. అర్హతకు తగిన ఉద్యోగం లభిస్తుంది. ప్రమోషన్లు తొందరగా రావాలంటే మాత్రం శివాలయంలో సోమవారం ఐదు కొబ్బరికాయలు కొట్టి శివలింగానికి కొబ్బరి నీళ్లతో ఆవు పెరుగుతో అభిషేకం చేయించుకుంటూ ఉండాలి. దీనివల్ల ప్రమోషన్లు తొందరగా వస్తాయి. అలాగే వాహన ప్రమాదాలు ఎక్కువగా అవుతున్న వాళ్ళు ఎనిమిది సోమవారాలు శివాలయంలో అర్చకులకు స్వయం పాకం దానం ఇచ్చి ఆ తర్వాత ఆలయంలో దక్షిణ దిక్కులో దీపాన్ని వెలిగించాలి. శివాలయంలో దక్షిణం వైపు నువ్వు నూనెతో దీపం పెట్టి అక్కడ అర్చకులకు స్వయం పాకం అంటే ఒక పూటకు భోజనానికి అవసరమైన బియ్యము, పప్పు, ఉప్పు ఇలాంటివి బ్రాహ్మణులకు దానం ఇస్తే వాహన ప్రమాదాలు అనేవి జరగకుండా ఉంటాయి. అలాగే ఇంట్లో శుభ కార్యక్రమాలు జరగట్లేదు, శుభ కార్యక్రమాలకు ఆటంకాలు ఎక్కువగా వస్తున్నాయని భావిస్తే అన్నంలో కేసరి బాతు కలిపి శివాలయంలో శివుడికి నైవేద్యం పెట్టాలి. దీన్ని శాల్యాన్నం అన్న అంటారు. శివుడికి శాల్యాన్నం గనక శివాలయంలో సమర్పించినట్లయితే శుభ కార్యక్రమాలు అనేవి ఇంట్లో తొందరగా జరుగుతూ ఉంటాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. శివుడికి సంబంధించిన ఈ పరిహారాలు చేసుకోండి, సమస్త శుభాలు సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అలాగే జ్యోతిష శాస్త్రపరంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. అన్ని రకాలైనటువంటి సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాల కోసం పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల కోసం మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.